పిల్లల్ని స్లోగా ట్రైన్ చేయటం ఒకటైతే మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ మనల్ని మనం చూసుకోవటం ఎస్ మనం మన ఇమోషన్స్ కంట్రోల్ చేసుకోకుండా మనం అరిచేస్తూ మనం ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా మనం నాకు చీకటి అంటే భయం ఏ నేను చూడను సో నాకు దొంగలంటే భయం ఓకే జాం తినకపోతే జాంబీ వస్తే తిను అని నేను నేను చూసానండి నేను ట్రైన్లో వెళ్తుంటే చిన్న పాప వన్ అండ్ హాఫ్ ఇయర్ బేబీ బేబీకి వాళ్ళ అమ్మ అన్నం తినిపిస్తుంది సో అమ్మాయి తినట్లేదు అంటే తిని తినేది లేదా జామీని పిలుస్తాను జాబిని పిలుస్తాను కుటుంకుంభం తినేసింది నాకు అసలు ఎంత బాధ కోపం వచ్చింది ఏంటి ఏం నేర్పుతుంది వీళ్ళ అమ్మ చిన్న టూ ఇయర్స్ కూడా లేవు ఆ కిడ్కి భయాన్ని మనం పరిచయం చేస్తున్నట్లు పెంచుతున్నట్లు సో ఫస్ట్ మనల్ని మనం కూడా కరెక్ట్ చేసుకోవాలి మన కోపాన్ని మన భయాన్ని మన భావోద్వేగాల్ని ఇందాక చెప్పాను కదా త్రీ ఇయర్స్ కాదండి థర్టీ ఇయర్స్ వచ్చినా కూడా సెల్ఫ్ రెగ్యులేషన్ ఎమోషనల్ సెల్ఫ్ రెగ్యులేషన్ అన్నది రావాలి అంటే సెల్ఫ్ అవేర్నెస్ ఆఫ్ ఎమోషన్స్ అండి అంటే వీడికి ఎమోషన్ వచ్చినప్పుడే అదేంటి అని తెలుసు అదేంటి నీకు ఎలా అనిపిస్తుంది దీన్ని కోపం అంటారు దీన్ని ఇప్పుడు తమ్ముడు ఎవరైనా జనరల్గా త్రీ ఫోర్ ఇయర్స్ వస్తే నెక్స్ట్ నెక్స్ట్ సిబ్లింగ్ వస్తుంది ఆ ఫ్యామిలీలోకి వీళ్ళకి తెలియకుండానే ఒక అసూయ అన్నది వస్తుంది సో ఆ అసూయ అంటే ఇది ఈ అసూయ రాకూడదు అంటే ఇప్పటి వరకు నాకు అటెన్షన్ ఇచ్చారు ఇప్పటి నుంచి బేబీకి తమ్ముడికి అటెన్షన్ ఇస్తున్నారు ఆ చెల్లికి అటెన్షన్ ఇస్తున్నారు అని వాడికి ఆ కోపాన్ని చూపిస్తాడు అసూయం చూపిస్తాడు సో ఇంకా ఇంకాగా కొంచెం కొంచెం ఇట్లా ముడుచుకుపోయి షింక్ అయిపోయి వాళ్ళు ఇంకా అసహనం పెరిగిపోయి గా అయ్యే అవకాశం కొంతమందికి ఉంటుంది కొంతమంది వీళ్ళని తమ్ముడు చెల్లిని బాధ పెట్టడం ఇలా చేసే కేసెస్ చాలా చూస్తున్నాం వీటికి ఫస్ట్ నుంచే ముందు నుంచే మనం ఏమనిపిస్తుంది ఆ ఫీలింగ్ ఏమంటారు సో దీన్ని అసూయ అంటే దీని కోపం అంటే దీని బాధ భయం దుఃఖం సంతోషం అండ్ క్యూరియాసిటీ తెలుసుకోవాలన్న కుతూహలం ఎస్ క్వశ్చనింగ్ ఏజ్ ఈ ఏజ్ అన్నది అదేంటి ఇదేంటి యూ షుడ్ ఆన్సర్ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎస్పెషల్లీ వాళ్ళ ఇంట్రెస్ట్ అన్నది నేచర్ మీద హ్యూమన్ బాడీ మీద ఓకే వీటన్నిటి మీద చాలా ఎక్కువ ఉంటుంది అనమాట ఏం చూసినా వాళ్ళకి ఒక క్వశ్చన్ వచ్చేస్తా ఉంటుంది అన్నిటికీ మీరు ఓపెన్గా సమాధానం చెప్తూ ఉండి ఆ ఎమోషన్స్ ని మీరు పరిచయం చేయాలి అవేర్నెస్ తీసుకురావాలి ఫస్ట్ వాడు అర్థం చేసుకోవాలి అర్థం చేసుకుని దీన్ని ఇది అంటారు ఫస్ట్ థింగ్ సెకండ్ థింగ్ దీన్ని కంట్రోల్ చేసుకోవటం దీనికి ఒక చిన్న బ్రీఫ్ ఎగ్జాంపుల్ చెప్తాను ఎందుకు అంటే మీకు ఇందాక కూడా చెప్పాను ఈ క్యూ అని ఈ క్యూ అండ్ అంటాం ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అండ్ ఎమోషనల్ ఇది చిన్నపిల్లలకే కాదు పెద్దవాళ్ళు కూడా ఇంపార్టెంట్ వెరీ వెరీ ఎవరైతే ఆ ఎమోషనల్ కోషన్ బ్యాలెన్సింగ్ గా ఉంటదో వాళ్ళ లైఫ్ లో హండ్రెడ్ పర్సెంట్ ఐక్యూ ఎక్కువ ఉన్న వాళ్ళకన్నా కూడా సక్సెస్ఫుల్ గా హ్యాపీగా ఉంటారు సర్వే రిపోర్ట్ ఎట్లా అంటే ఒక త్రీ టు ఫోర్ ఇయర్స్ కింటర్ గార్డెన్ పిల్లల్ని ఒక పది మందిని తీసుకున్నారండి తీసుకుని వాళ్ళందరికీ కూడా వాళ్ళకి అందరికి ఇష్టమైన టాఫీస్ చాక్లెట్స్ ఇచ్చేసి ఇది ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మేడం వచ్చి చెప్తారు అప్పుడు మీరు తినండి అని చెప్పేసి పిన్నారా ఇది మీరు అంటే ఎంత మంది ఆగుతారు తినకుండా సో ఇచ్చేసి వెళ్ళిపోయారు వాళ్ళు అక్కడ ఉండి ఇవ్వగానే ఒకడు అనౌన్స్మెంట్ కూడా అవలేదు టెకట తీసేసుకుని ఇద్దరు ముగ్గురు తినేసారు ఇంకా ఇద్దరు ముగ్గురు ఏమైతే ఓకే మేడం వస్తారు కదా వెయిట్ చేయాలి అన్నట్లు ఉన్నారు బట్ కొంతసేపు అయ్యాక ఇవన్నీ మాకు ఇచ్చేసారు ఇవి మావే కదా మేడం వచ్చాకైనా మేము తినేస్తాం కదా అనేసి సరే స్మెల్ చూద్దాం ఈ లోపు అని నేనేం తినను స్మెల్ చూస్తాను అని చెప్పి రేపర్ ఓపెన్ చేసి స్మెల్ చూసి టెంప్టింగ్ ఎలాగో స్మెల్ చూసాను కదా తినేద్దాంలే మేడం వచ్చి అని తినేశారు జస్ట్ అవుట్ ఆఫ్ టెన్ అవుట్ ఆఫ్ ట్వంటీలో ఇద్దరు ముగ్గురు మటుకి మేడం వచ్చే వరకు కూడా తినాలి అన్న కోరికని కంట్రోల్ చేసుకొని ఆపుకొని రెసి వాళ్ళని వాళ్ళు రెసిస్ట్ చేసుకొని ఎస్ చేసుకుని కంట్రోల్ చేస్తారు ట్వంటీ ఇయర్స్ తర్వాత ఆఫ్టర్ అంటే వీళ్ళకి ఒక త్రీ ఫోర్ ఇయర్స్ ఉంటాయి ట్వంటీ ఇయర్స్ తర్వాత ఇది ఇట్సే ఇట్ చెప్పాను ఇచ్చే రీసెర్చ్ అని చెప్పి ట్వంటీ ఇయర్స్ తర్వాత చూస్తే వీళ్ళ ఇద్దరు ఎవరైతే ఆ ఎమోషన్స్ని సెల్ఫ్ రెగ్యులరైజ్ చేసుకున్నారో వాళ్ళిద్దరూ అసలు ఎక్కడో ఉన్నారు సో దట్ ఈస్ ద ఇంపార్టెన్స్ ఆఫ్ ఎమోషనల్ సెల్ఫ్ రెగ్యులేషన్